హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈ వీడియో ఏంటంటే మనం పెళ్లి తర్వాత చేసే మర్యాదలు అన్నమాట. కొత్త వియ్యంకుల వారికి కొత్త మర్యాదలు. మన సైడ్ మర్యాదలు ఎలా ఉంటాయో వాళ్ళకి చూపించాలి కదా, అందుకని ఈ సాంప్రదాయం ఫస్ట్ నుండి వచ్చింది మనకు. మన పెద్దవాళ్ళు చేసిన సాంప్రదాయాలే ఇవి. మన మన కల్చర్ని మనం గుర్తుపెట్టుకొని ఆనాటి నుండి ఈనాటి వరకు చేస్తున్నారంటే చాలా గ్రేటు. ఇలాంటి సాంప్రదాయాలు పాటిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఆడపడుచులకు, అబ్బాయి వాళ్ళ మదర్కి, వాళ్ళ పిన్ని గారికి అందరికీ బొట్టుతో స్టార్ట్ చేస్తున్నారు ఈ ఫంక్షన్ని. అమ్మాయి వాళ్ళ మదరు స్టార్ట్ చేస్తుందన్నమాట. వీళ్ళు ముందుగానే ఇవన్నీ చేసి పెట్టుకున్నారు పిండితో. చూడండి, నెక్లెస్ వేస్తున్నారు ఇప్పుడు అబ్బాయి వాళ్ళ మదర్కి. పక్కన కూర్చుంది వాళ్ళ పిన్ని గారు అనమాట. అన్నీ మ్యాచింగ్ అయ్యేలాగా నెక్లెస్లు, జుమ్కీలు, మాటీలు, ఇంకా కంకణాలు, ఉంగరాలు, పాపిడి బిళ్ళలు, ఇలా ప్రతి ఒక్క నగ కూడా మనం ఏదైతే వేసుకుంటామో అవన్నీ నగలు కూడా వీళ్ళు చేసి పెట్టిరు ముందే. అందరికీ సరిపోయేటట్టు కూడా చేసిరండి. అది నాకు చాలా గ్రేట్ అనిపించింది. అండ్ వీళ్ళు ఉల్లి దీపం కూడా వెలిగించారు. నేను అవి నార్మల్ దీపాలు అనుకున్నా, చూస్తే అందులో ఉల్లి, మనం ఉల్లిపాయని సగానికి కట్ చేసి దానిలో దీపం వెలిగించిరు. అదైతే చాలా బాగుంది, హైలైట్గా ఉంది. అది నాకు బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు వీళ్ళు కంకణాలు వేస్తున్నారు, తర్వాత ఉంగరాలు పెడుతున్నారు. ఇలాంటి సాంప్రదాయాలు మనం ఈ రోజులో చేస్తున్నామంటే చాలా గ్రేట్ అండి. మీరు కూడా మీ ఊర్లో చేస్తే నాకు కింద కామెంట్లో తెలియజేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన సంప్రదాయం మనమే కాపాడుకోవాలి కాబట్టి ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. మనం షేర్ చేయడం వల్ల ఇది అందరికీ తెలుస్తుందండి. అందుకని మీకు షేర్ చేయమని చెప్తున్నాను. చూడండి, ఉల్లి దీపాలు అన్న కదా నీకు, ఇగో చూడండి, ఇప్పుడు సగంకి కట్ చేసి వాళ్ళు ఉల్లి దీపాలు వెలిగించారు.
ఒకవైపు తను అన్నీ రెడీ చేసి ఇస్తుందన్నమాట. ఇలా అన్నీ అలంకరించిన తర్వాత చాలా బాగుంది. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, మన నగల కంటే ఆ నగలే చాలా హైలైట్గా ఉంది వాళ్ళకి. కొత్త పెళ్లి కూతుర్ని తయారు చేసినట్టు తయారు చేస్తున్నారండి. కానీ చాలా బాగుంది చూడ్డానికైతే, చాలా ఫన్నీగా ఫెంటాస్టిక్గా ఉంది, చాలా బాగా అనిపించింది. అందుకే నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ అయితే తప్పకుండా చేయండి. వీళ్ళందరికీ వీళ్ళ ఓపికకు, మన సాంప్రదాయాన్ని కాపాడుతున్నందుకు వీళ్ళకైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు ఇలాగే అలంకరించిరు. ఇంకా ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మమ్మ అందరినీ అలక అలంకరించిందనమాట. ఇప్పుడు <laughs> దువ్వుతున్నారు హెయిర్ని, వీళ్ళు ఆడపడుచులు అనమాట. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఫంక్షన్ అయ్యేసరికి త్రీ అవర్స్ పట్టింది ఫ్రెండ్స్. మన మాకైతే చాలా టైం పట్టిందనమాట. అందరికీ చేయాలి కదా, ఒక్కొక్కరికి చేసేసరికి త్రీ అవర్స్ పట్టింది. ఇప్పుడు ఆడపడుచులకు చేస్తుంది పెళ్లి కూతురు. ఇట్లా వరుస అయిన వాళ్ళకు చేసుకోవచ్చు మనము, వదినేలు, మర్దన్లు, మనవరాళ్ళకు కానీ ఇలా వరుస ఎవరు అయితే చేసుకోవచ్చు ఈ పెళ్లి కూతురు అనమాట. ఇది చాలా లెంతీ వీడియో ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్న చెప్పేసిన. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. మన గృహిణీలకు సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి మన ఛానల్లో. దానికోసం అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఫస్టే వస్తుంది, మీరు ముందే చూడొచ్చు అందరికంటే. సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
నీ పెళ్ళికి ఏం పెట్టుకోలే.
నే అక్క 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 కంకణం పెట్టేసి
పాపడి బిల్ల. పాములెక్కనే ఉంది. కంకణాలు.
కూర్చొని కూర్చో కూర్చుందిరా.
వాచ్.
చిన్నది చిన్నది కదా వాచ్.
వదిన కమ్మలు రాలేదట్టున్నాయి వీళ్ళిద్దరికి వచ్చినాయా?
ఇద్దరికి రాలే ఇంకా.
వస్తున్నా వస్తున్నా, పడిపోతున్నాయి.
రికార్డ్.
గాజులు రేకులు ఉండే వాటి మీద చెంకి అంటేసి ఎండబెట్టినాము. ఎంత బాగుంటే అంత బాగుండే.
దండకడం పెట్టుకున్నాక వదిన. వడ్డానం మర్చిపోయిన వదిన.
ఇంకా నీకు మ్యాచింగ్ కావాలంటే
మళ్ళీ గోల్డ్ అని అన్నయ్యలను అడగనే అడగరు.
దీన్ని మ్యాచింగ్ అటయ్యే.
నీకు మ్యాచింగ్
అది అదంటే జ్యోతి.
నేను చెప్తా.
కాంట్రాస్ట్ వదిన.
కొంచెం చూడు వెనక మిథున్ ఫోన్ ఇస్తాను.
అర్జెంట్ కావాలంటే బంగారం మొత్తం మొత్తం నచ్చడు అట్లనే ఇచ్చారు.
వాళ్ళు ఉబ్బరిస్తే చెమటలు కాస్తే మేకప్ పోతుందంట.
సరే బాయ్.
ఇంకో వదిన ముగ్గురికి మూడు వాచ్లు.
ఉంగరాలు పెట్టినా ముగ్గురు వదిన.
ఆహా, ఒక్క వదినకే పెట్టినా.
Gold watch.
Gold
పట్టు నాన్న.
ఒక నిమిషం,
చౌకి అనుకోండి నాన్న, జారిపోతుంది.
అంటుతుంది
చేతికి అంటించుకోకుండా
రైటేనా? పెట్టు పెట్టు.
ఎటైనా పర్లేదు.
అదే కరెక్టే.
రాలే వదిన.
దా ప్రవీణ్ చూడలేదు.
ఇక్కడ బలమైందా మీ అక్కకి?
రెండు చెంపలు పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా
చూపించి అన్ని సొమ్ములు పెట్టి పెట్టిన తర్వాత అద్దం చూపెట్టు.
కొంచెం తల
కానీ కానీ తొందర తొందరగా కానీ మళ్ళీ లేట్ అవుతుంది.
చూడు మీ అక్కలని ఇటంటే చూడండి ఒక్కసారి.
వీళ్ళు మంచి షోరూమ్ పెట్టవచ్చు.
నగలు ఎంత బాగున్నాయి చూడు వాళ్ళకి.
అదే మంచి షోరూమ్ పెట్టవచ్చు, తక్కువ ధరకే ఎక్కువ.
చాలా బాగున్నాయి చూడు నాన్న.
ఆ? నువ్వు
ఎంత బాగా వస్తుంది చూసుకోవద్దు, అద్దం చూపెట్టవే అన్న చూసుకోమని.
వదిన చూసుకోండి.
వెళ్ళిపోతావా లేకపోతే
ఎవరికి వస్తే వాళ్ళు దెబ్బ దెబ్బ పడుతూనే ఉంటుంది.
మోనికా
బియ్యం పురాలావు వయ్యారిలోలా
పెట్టినావా?
నిన్ని అందుకో అమ్మ వెనకాల.
మారి విగయ్యాడి దానవు నీ వయ్యారమే చాలులే.
చిన్న కూడా వెళ్తుండు.
పందు ముకుడు కాలు పన్నీరు బిందెలు మేమందముగా పంపితే వేరుశనగల నూనె వేగమే తెమ్మాని జగుడామి పెట్టితివో వదినే, జ కయ్యమేగా చేస్తివో వదినే.
ఎండలో పోయినా జర మంచిగా.
పట్టు బనారసు సిలకు ముస్తాబైనావు అందా చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఎంతో బాగుంది. లాకోక కట్టి వాళ్ళు జడ వేసి రిబ్బన్ చుట్టి ఓహో అన్నది మా వదినే, ఓహో అన్నది మా వదినే.
నువ్వు ఎప్పుడు వెళ్తావా?
చదవండి.
ఓ ఐదు ఇంటికాడ పోయి
ఓహో బుద్ధి దర్శాని బాగా ముస్తాబైనావు అందా చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఎంతో బాగుంది.
ఇంత చిన్నప్పుడు ఎంత
మందాకిని మా వదినే మందేమో పెట్టినాది అందచందాల నన్నయ్యగా.
సీత ఇంటికాడ వెళ్తావా?
నువ్వు అంటుకో, నువ్వు అంటుకో.
వదిన
పెట్టు.
అది తీసేయాలి నూనె.
నువ్వు కూడా కూర్చో అక్క దండేసి దండనేస్తలే మీరు కూర్చో. ముగ్గురిది సేమ్.
వచ్చిండు జ్యువెలర్ షాప్ ఆయన. ఏం ఏం ఐటమ్ చేసిండు, ఎట్లెట్లా చేసిండు అడుగు.
ఇది నాన్న, ఇది పట్టు సపరేట్. ఇది
కూసో పప్పి, అమ్మమ్మకు నువ్వు కూడా.
కూర్చో, నువ్వు కూడా కూర్చో. అదే అందుకే పిలిచిన దాన్ని కూడా. బొట్టు పెట్టమ్మా దాని పాపకి.
అమ్మమ్మ చేస్తుంది నీకు,
అమ్మాయి రక
అమ్మమ్మ చేస్తుంది పప్పి నీకు.
వెళ్ళిపోయి ఉంటుంది.
ఇంటికి వెళ్తున్నారు. అదే పిల్లలు శ్రీమందాలు
ఇట్లా మామూలు చేసుకో.
మీ అమ్మాయిలకు మీరే చేస్తారా?
మనవరాలని చేస్తుంది గట్లా.
ఓహో, అమ్మమ్మ చేస్తుందా?
అమ్మమ్మ చేస్తుంది.
ఎంటుకలు
ముగ్గురికి అమ్మమ్మనే కదనే, అందుకనే చేస్తుంది.
మీరు వదిన వదిన మరదలు ఉన్న వాళ్ళు వేయండి, ఇక్కడ నూనె తీసుకొని నేనేం అమ్మమ్మ అమ్మమ్మ చేస్తుందిరా.
స్వీటీ నూనె ఎవరైనా ఉంటే వేసుకోరు, మీ ఇష్టం అది.
అమ్మమ్మ మన్మరాళ్ళకి ముగ్గురు మన్మరాళ్ళకి కూర్చోబెట్టి చేస్తుంది. నార్మల్గా వేసి వచ్చినావు.
బొమ్మల మంచిగానే కిందికా.
లేదు కానీ ఉంగరం పెట్టేసి
చెవులై లేవా?
అలే.
కంకణం అవుతుంది, అది ఒకటి పెట్టేసి.
చెవులయ్యి
అబ్బో బాగానే ఉన్నాయి, ఇంకా
బాగానే ఉన్నాయి కదా.
మస్తు చేసిర్రు.
అయ్యో లేవు అని బాధపడుతున్నా నేను.
ఇగో చెవులకై చెవులకు అయ్యి మెడకై ఆమెకై ఇంకో సన్న సన్న నెక్లెస్
అది చెవులయ్యి
చెవులే డబల్ చేసే ఇవి.
దగ్గరకాయ
ఇగో ఇగో
అది దీని దీంతో వచ్చేసరికి మొలత పడ్డది.
మా మన్మడు ఇంత మంచి చేపింది బిడ్డ.
అదే అదే చెప్పినాను బాగుంది. అదే ఇందాక అన్నావు కదా అని సరే ఒకసారి మనం కూడా పొద్దున అన్నావు కదా సాయంత్రం ఏమో అని.
రెండు వచ్చినాయి అయిపోయినాయి. ఆ, ఇంకోటి ఉంది నా దగ్గర. ఆ, వేసేయండి. ఇంకోటి ఉంది తప్పింది. ఇంకో మమ్మీ అమ్మ ఇగో ఇంకోటి.
అదే అన్నాడు ఇక మళ్ళీ అయిపోయింది ఒకసారి. ఆ, ఓ పైసలు వసూలు
దండలు కావాలి.
వస్తున్నప్పుడు అది పని చేస్తుంది ఏమైనా చిల్లర చేసుకుంటావు పది రూపాయలు.
ఎయ్యి రెండు ఉన్నాయి నెక్లెస్లు పెట్టు.
ఇస్తే వద్దంటారు పెద్దమ్మ.
ఇది సరిగా రాలేదు మీద.
నంది.
శ్రావ్య బాగుంది.
ఇంకా ఉంటే ఇది కూడా అయిపోదు.